Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీ సమస్యలు మరింత తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మా వద్దకు కూడా రావచ్చు. మా Address అన్ని డీటెయిల్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో పొందుపరచడం ఉంది. మీకు మా యొక్క website W W dot N A A T U V Y D H Y M dot com naatu vydhyam dot com visit చేసి కూడా మీ సమస్యల పరిష్కారాన్ని పొందవచ్చు. మా యొక్క పూర్తి వివరాలు అన్నీ కూడా ఆ వెబ్సైట్లో పొందుపరచడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మన సమస్య చాలా మంది కూడా ముఖ్యంగా స్త్రీలలో తలలో పేను కొరుకుడు, అదేవిధంగా చుండ్రుతో బాధపడుతూ ఉంటారు మగవారు కానీ స్త్రీలు కానీ ఎక్కువగా. చాలా మందికి అయితే డాండ్రఫ్ అనేది ఇలా రాలిపోతూ కూడా ఉంటుంది, అంటే అధికంగా ఉంటుంది. ఎన్ని డాండ్రఫ్కి సంబంధించినటువంటి యాంటీ డాండ్రఫ్ షాంపూస్ కానివ్వండి, లేదంటే మెడిసిన్ కానివ్వండి, ఇంక ఏ చికిత్స చేసినా కూడా తిరిగి తిరిగి రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా పెయిన్ కొరకుడు సమస్య వల్ల ఎక్కువగా గాయాలు కావడం కూడా జరుగుతుంటుంది. ఆ ప్రాంతంలో వెంట్రుకలు కూడా మొలవడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలాంటి సమస్యలతో ఎవరైనా సరే బాధపడుతున్నట్లయితే నేను దీనికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా అని చెప్తాను. ఈ చిట్కా చాలా ఎక్సలెంట్గా రన్ చేస్తుంది. మీకు రిజల్ట్ కూడా అతి తొందరగానే ఈ చిట్కా వల్ల రావడం జరుగుతుంది. ఆ చిట్కా కావాల్సింది ఏంటి, మీ సమస్య పరిష్కరించడానికి కావాల్సినటువంటి ఆ మొక్క ఏంటి అనేది మీకు లైవ్లో నేను చూపిస్తాను. దాన్ని ఎలా వాడాలో ఏంటి కూడా నేను అన్ని మీకు డీటెయిల్గా చెప్తాను. సో ఎవరైనా సరే ఈ పెయిన్ కొరకుడు సమస్యతో బాధపడుతూ ఉన్నా లేదా అధిక చుండ్రుతో కనుక బాధపడుతూ ఉన్నా ఈ చిట్కాను ఫాలో అవ్వండి. అయితే దీనికి ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే నెత్తి ఎప్పుడుగా వెట్టుగా ఉంచుకోకుండా చూసుకోండి, తడిగా ఉండకుండా చూస్తూ ఉండాలి. చాలా వరకు తడి వల్ల ఎక్కువగా దుమ్ములో తిరిగే వాళ్ళకి క్యాప్ లాంటివి ఎక్కువగా పాటిస్తూ ఉండాలి. స్త్రీలు అయితే కనుక ఏదైనా క్లాత్తో కానీ కవర్ చేసుకుంటూ ఉండాలి. ఇలా చేస్తూ ఉండి ఈ చిట్కాను ఫాలో అవ్వండి. తప్పకుండా మీకు పదిహేను నుంచి ఇరవై రోజుల్లోనే నెత్తిలో ఉన్నటువంటి పెయిన్ కొరకుడు కానివ్వండి, చుండ్రు కానివ్వండి శాశ్వతంగా తీసివేయడం అనేది జరుగుతుంది. సో ఆ చెట్టు ఏంటనేది లైవ్లో చూపిస్తాం. మీరు చూస్తున్నది ఉమ్మెత్త చెట్టు. చూడండి, దీని ఆకులు ఇలా ఉంటాయి. ఇది పువ్వు, దీని యొక్క కాయలు ఈ విధంగా ఉంటాయి. మీరు చేయవలసిన చాలా సింపుల్. ఈ ఆకులను తీసుకొని రండి, శుభ్రంగా కడగండి. ఆరిన తర్వాత వీటిని దంచి ఆ రసాన్ని తీసి పేను కొరుకుడు ప్రాంతంలో మంచిగా మర్దన చేస్తూ ఉండాలి. ఇలా వారానికి ఒకటి నుంచి రెండు సార్లు కనుక మీరు మర్దన చేస్తూ తర్వాత మీరు ఏ షాంపూతో అయినా సరే మీరు వాష్ చేసుకుంటూ ఉన్నట్లయితే మీకు కేవలం పదిహేను నుంచి ఇరవై రోజుల్లోనే పేను కొరుకుడు అంతా పూర్తిగా తగ్గిపోవడమే కాకుండా తర్వాత నుండి ఆ ప్రాంతాల్లో వెంట్రుకలు మొలవడానికి కూడా మీరు గమనించవచ్చు. ఇక చుండ్రు సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఏం చేయాలంటే ఈ ఆకులను దంచి తీసిన రసంలో సమాన భాగంగా మీరు చూస్తున్నది ఆలివ్ ఆయిల్.
లేదు నువ్వుల నూనె, ఈ రెండింటిలో ఏదైనా సరే సమభాగాలుగా తీసుకొని, కొద్దిగా ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, తీసుకొని ఒక కడాయిలో కానీ ఒక బౌల్లో కానీ వేసి బాగా వేడి చేయండి. ఈ రసం అంతా ఇమిడిపోవడం జరుగుతుంది. ఇంకిన తర్వాత వేడి చేసుకొని భద్రపరచుకొని మీరు ప్రతిరోజు కనుక ఈ మిశ్రమాన్ని చుండ్రు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో మంచిగా మర్దన, కనీసం ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాలు కనుక ఈ మిశ్రమాన్ని వేసి బాగా మర్దన చేస్తున్నట్లయితే చుండ్రు అనేది క్రమక్రమంగా తగ్గిపోయి తర్వాత పూర్తిగా కూడా చుండ్రు అనేది పోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా చాలా మందికి చుండ్రు వల్ల హెయిర్ ఫాల్ కూడా జరుగుతూ ఉంటుంది. సో ఈ హెయిర్ ఫాల్ కూడా పూర్తిగా తగ్గిపోయి వెంట్రుకలు కూడా మంచి బలం చేకూరడమే కాకుండా మీకు మళ్ళీ తిరిగి వెంట్రుకలు కూడా మొలవడం అనేది కూడా జరుగుతుంది. సో ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు తలలో పేను కొరకుడు కానివ్వండి, లేదంటే చుండ్రు సమస్యను పూర్తిగా కూడా మీరు పరిష్కరించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.